నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ప్రథమంగా మనకు గుర్తొచ్చేటటువంటి అంశం పంచాంగ శ్రవణం. ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేస్తాము. అలాగే ఈ సంవత్సరం పాటు అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా గ్రహచారం ఎలా ఉంది, గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ప్రతికూల ఫలితాలని ఇస్తున్నట్టయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధనని ప్రత్యేకంగా చేసుకుని స్మార్ట్ వేలో వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. మరి ఈ రోజు కూడా మనకి క్రోధినామ సంవత్సర ఫలితాలని అందించడానికి మనతో పాటు ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు సిద్ధంగా ఉన్నారు. ఒకరు లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు, అలాగే సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. మరి వీరిద్దరూ కూడా ఒకరు ద్వాదశ రాశులకి కూడా గ్రహచారం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది తెలియజేయబోతున్నారు. అలాగే మనకున్నటువంటి వెజిటబుల్ థెరపీని ఆధారంగా చేసుకుని కూరగాయలతో ఎట్లా మనకు వచ్చేటటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది విక్రమాదిత్య గారు తెలియజేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ముందుగా ఇద్దరికి నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీ ఇద్దరికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మన ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అయినందుకు ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir. Sir me wishes కూడా.
సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సూర్యనారాయణమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో హాయిగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరం అంటే తన కోపమే తన శత్రువు కాబట్టి అందరం కూడా దాన్ని అదుపులో ఉంచుకోగలిగితే ఈ సంవత్సరం అందరికీ శుభదాయకంగా అవుతుందని మనసా వాచా కర్మేణ ఆశిస్తున్నాను.
Thank you, thank you so very much. Last time కూడా మీ ఇద్దరు కాంబినేషన్ లో చేయటం జరిగింది శోభకృత్ నామ సంవత్సరం. అయితే శోభకృత్ నామ సంవత్సరం మనందరికీ తెలిసిందే, ఎంత శోభాయమానంగా ఆ సంవత్సరం మొత్తం వెళ్ళిందో.
అవును.
ఎందుకంటే రామచంద్ర ప్రభువుకి అక్కడ మన ఆయన ఇంటికి ఆయన తిరిగి వచ్చేసినటువంటి సందర్భం ఉంది. శోభకృత్ నామ సంవత్సరం నిజంగానే అద్భుతమైనటువంటి నామ సంవత్సరం. అయితే ఈ పేరు చూస్తే ఒకంత వెన్నులో నుంచి ఒక వణుకు పుడుతోందా అని అనిపిస్తోంది. ఎందుకంటే క్రోధి, ఈ క్రోధి ఉండకూడదనే, క్రోధం ఉండకూడదనే కదా, క్రోధాన్ని ఖచ్చితంగా జయించాలి కదా. మరి ఇదేమన్నా ఈ సంవత్సరం ఆ నామానికి ఏమైనా సార్థకత ఏమైనా చేసుకుంటుందా sir? What is your opinion?
ఖచ్చితంగా, ఎందుకంటే మనం జనవరిలో న్యూ ఇయర్ ఫలితాలు చెప్పేటప్పుడే ఫిబ్రవరి నుంచి ఇక్కడ మనం ప్లానటరీ పొజిషన్స్ కూడా వేసింది.
అమ్మో,
అందుకే ఈ కుజుడు అంటే గొడవలకు కారకుడు, రవి అంటే అధికారానికి కారకుడు. వీళ్ళిద్దరికీ శత్రుగ్రహాలు అంటారు వీటిని. అంటే వీళ్ళిద్దరు నిజంగా శత్రువులను కాదు, డిఫరెంట్ ఎనర్జీస్.
Fiery energy, cold energy రెండు దగ్గర దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు చూడండి, మనం ఏదైనా పెనం మీద వాటర్ వేసాము, చిర్రమంటుంది. అలా ఈ డిఫరెంట్ ఎనర్జీస్ కలయిక వల్ల ప్రకృతిలోని లోకాల్లో అంటే I mean భూమి మీద నివసించేటువంటి జంతువుల మీద కావచ్చు, లేకపోతే మనుషుల మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, దాని ప్రభావం ఉంటుందనే భావనతోనే ఏమండి ఇక్కడికి ఇది ఫిబ్రవరిలో ఎంటర్ అవుతుంది.
రైట్.
ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ కాంబినేషన్ మే వరకు ఉంటాయి ఈ కాంబినేషన్స్. కాబట్టి ఫిబ్రవరి నుంచి గొడవలు అని చెప్పుకున్నాం, చాలా గొడవలు జరుగుతున్నాయి. మీరు బయట చూసి ఉన్నట్లయితే యుద్ధ వైఖరి పెరుగుతుంది.
అవును సార్, అవును అవును
ఎందుకంటే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు ప్రధానంగా. యుద్ధం చేయాలి అంటే ఒక విషయం ఏదైనా మనకి ఇప్పుడు ఒక విషయం జరిగినప్పుడు మాట్లాడుకోవచ్చు, గొడవ పెట్టుకోవచ్చు.
అవును,
కానీ క్రోధినామ సంవత్సరానికి ఉన్నటువంటి కుజుడు అధిపతి అయినందుకు గొడవకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, యుద్ధానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
ఎవరైనా కూడా.
Yes, exactly.
అదే అదే.
మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ఇప్పుడు అంటే శుక్రుడు మనం ఇక్కడ వేసాం బట్టి ఇక్కడ తిరుగుతాడు, సంవత్సరం మొత్తంలో మారిపోతుంటాడని మనం వేయలేదు.
అవును.
పర్టికులర్గా మనం కుజుడిని రవిని ఎందుకు వేసామంటే ఈ కలయిక ఉందని. అందుకే ఫిబ్రవరి నుంచి ఇప్పుడు జల ప్రదేశాల్లో హైజాక్లు అవ్వడం కానీ, లేకపోతే మనకి చూడండి బుధుడు మొన్న ఇక్కడ నీచబడ్డప్పుడు కూడా గమనించినట్లయితే స్కామ్, దాన్ని ఏమంటారు, షేర్ రిలేటెడ్ సంబంధించిన స్కామ్స్ అవ్వడం కానీ, షేర్స్కి కారకుడు బుధుడు కదా. అందుకని ఏంటంటే అధికారులు మనం అసలు ఊహించనటువంటి మార్పులు ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, అమ్మో ఇట్లాంటివి మనం ఎట్లా కూడా యాక్షన్ తీసుకుంటుందా గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, ఇట్లాంటిది కూడా యాక్షన్ తీసుకుంటుందా అనేటువంటి జరుగుతుంది. అయితే ఇది నార్మల్ పీపుల్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటే జీవుడు బయట ఉన్నాడు, ఇది ఒక బెనిఫిట్.
Yes yes.
ఇక్కడ ఎప్పుడు కూడా కాలసర్ప యోగంలో గ్రహాలు సంచరించేటప్పుడు జరుగుతాయి. అయితే ఇందులో యాజ్ పర్ నాడీ ఆస్ట్రాలజీ పరంగా జీవుడు అంటారు గురువుని. బయట ఉన్నందుకు కొంచెం జనాలు దానిలో నుంచి బయటకు వస్తుంటారు. ఈ గురువు కూడా లోపల ఉన్నాడు అనుకోండి, మనకి last time 3.5 years back Covid వచ్చింది, అప్పుడు గురువు కూడా లోపల ఉండి ఇక్కడ సంచరిస్తున్నాడు, అప్పుడు ఇక్కడ నీచబడి ఉన్నాడు.
లోపల
అప్పుడు గురువు భయం, ఎందుకంటే జీవుడు కూడా నీచబడిపోయాడు కదా, అందుకని జనాల మీద ఎఫెక్ట్ చూపించింది.
ఇప్పుడు ఎంత భయానకమైన పరిస్థితి. రైట్ రైట్
ఇప్పుడు ఏంటంటే దేశాల మీద, అధికారుల మీద, యుద్ధ సంబంధించిన వాటి మీద, దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, జనాలు కొంచెం దాని నుంచి బయటపడతారు.
రైట్.
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సహజంగా ఎక్కడైనా ఇరుక్కొని ఏ బాంబు పేలుల్లో ఇట్లాంటివి ఇరుక్కోకుండా ఉండాలంటే అమ్మవారిని తలుచుకోవడము, లేకపోతే సూర్యుల్లోనే అమ్మవారిని చూసుకుంటూ చేయడము, చండీ పారాయణం చేయడము, ఏదైనా ఒక శక్తి దేవత ఆలయాలు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం చేయడం ద్వారా ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడతారు.
తప్పకుండా సరే. ఇది అయితే కామన్ పీపుల్ కి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది మన మెయిన్ మోటో కూడా ఈ ప్రోగ్రామ్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఒక్కొక్క రాశి వైజ్ గా కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు క్రోధీనామ సంవత్సరం, మరి పేరు భయానకంగా ఉంది, అది డెఫినెట్ గా సార్థకం చేసుకుంటుంది అని అంటున్నారు కాబట్టి what is your opinion?
తెలుసుకుందాం.
ఆయన చెప్పినట్టు కుజుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి కుజుడు అగ్ని నక్షత్రంగా తీసుకుని మేషాన్ని అగ్ని రాశిగా తీసుకున్నప్పుడు వృశ్చికం కూడా అంతే కదా సార్?
ఆ వృశ్చికం కూడా అంటే అగ్ని జల, అగ్ని జల రెండు కలయిక
అంటే వృశ్చిక మేషాలకు అధిపతి కాంబినేషను. ఇది ప్రధానంగా అంటే మనం మనలో ఉండేటువంటి అగ్నితత్వాన్ని పెంచుతూ ఉంటుంది. దాన్ని శాంతింపజేసుకోవడానికి కుజుడికి ప్రధానంగా ఉన్నటువంటి కూరగాయలు మనం ప్రధానంగా తీసుకునేది బూడిద గుమ్మడికాయ గురించి మాట్లాడుతూ ఉంటాం.
Right.
అంటే కడుపు మంట, కడుపులో మంట, ఇవి రెండు కూడా అగ్రెసివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Right.
అంటే తన కోపమే తన శత్రువు అంటారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి కోపతాపాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు ప్రధానంగా తీసుకోవడం.
Definitely.
ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్ మంగళవారం చేస్తున్నాం, మనకి క్రోధినామ సంవత్సరం కూడా మంగళవారం వస్తుంది. అంటే కుజుడు ఆధిపత్యం తీసుకోవడానికి ఇది కారణం అవుతుంది.
మొదలవుతుంది. రైట్.
అంటే సిమ్టమ్స్ నేచర్ మనకి చెప్తుంది, కొంచెం
అవును,
చెప్తుంది డెఫినెట్.
జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు మనం ఆ అగ్నిని తట్టుకోవాలంటే వరుణదేవుడిని ఆశ్రయించాలి, అంటే చల్లదనాన్ని మనం తీసుకోవాలి.
తప్పకుండా.
అందులో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయకు ఉన్నటువంటి తత్వం అగ్నితత్వం అయినా అది ఉష్ణం ఉష్ణైన శీతలం అంటారు.
చేతనం
వేడి వేడితో సమీపై ఆవిరై వర్షంగా కురుస్తుంది. అందుకని ఇక్కడ మనం బూడిద గుమ్మడికాయని బీరకాయ అంటే మనకి డయాబెటీస్ వ్యాధి పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్యలు విపరీతంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ గొడవ తత్వం వల్ల, అరవటం వల్ల, ఇప్పుడు మీరు ఒక పెద్ద గొడవ జరిగింది, ఆ గొడవ అయిపోయిన వెంటనే మనం భోజనానికి కూర్చుంటే ఆకలేదు,
ఆకలి చచ్చిపోతుంది కదా, ఆకలి,
లేదు, అవును
ఆకలి చచ్చిపోతుంది.
అన్ని ఫీలింగ్స్ చచ్చిపోయి ఉంటాయి.
అవును,
అవును.
అందుకని ఏంటంటే సందర్భానుసారం మనం గుర్తించాల్సింది అవసరం ఎంత ఉంది అని గుర్తించుకోవాలి.
Right. Correct.
ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా బూడిద గుమ్మడికాయని ఆశ్రయించడం ద్వారా, బీరకాయని ఆశ్రయించడం ద్వారా మనం క్యాన్సర్ దగ్గర నుంచి ఎసిడిటీ స్టార్టింగ్ క్యాన్సర్ వరకు కూడా అన్ని రోగాలని మనం సమీంప చేసుకునే అవకాశం ఉంటుంది.
Beautiful sir. అయితే రాశి వైజ్ కూడా ఎవరెవరు ఏ రాశి వాళ్ళు ఏ వెజిటబుల్ థెరపీ హెల్ప్ తో ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది మీరు తెలియచేయండి. ప్రెడిక్షన్స్ ఆబ్వియస్ గా మీరు తెలియజేస్తారు కాబట్టి. సో కామన్ గా అయితే బూడిద గుమ్మడికాయని బీరకాయని ఆశ్రయించమని మీరు చెప్తూ ఉన్నారు ఆరోగ్యరీత్యా. అలాగే అమ్మవారిని అలాగే చండిని ప్రత్యేకించి ఆరాధించమని. మరి క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. సార్ మీ ప్రెడిక్షన్ సార్.
తప్పకుండా అమ్మా. ఈ కుంభం వారి కనుక చూసుకుంటే సేమ్ మకరంలాగే 14-14 ఉంది. అంటే ఆదాయం 14, ఓ 14 లక్షలు సంపాదిస్తే 14 లక్షలు ఖర్చు ఈక్వల్గా చూపిస్తుంది. అదేవిధంగా వీళ్ళకి రాజ్యపూజ్యం చాలా బాగుంది, 6, అవమానించే వాళ్ళ సంఖ్య 1 ఉంది.
బా super.
So no need to worry. అయితే ఇక్కడ వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే ఖర్చు ఒకటి తగ్గించుకోవాలి. ఏలినాడు శని ఒకటి రాశిలో సంచరిస్తుంది. ఒకటి ఈ ఏలినాడు శని సంచరిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కండిషన్లో శని కుజులు ఇక్కడ సంచరిస్తున్నారు కాబట్టి మదర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి కుంభం వారు. మీరు గమనించవచ్చు, మీరు కుంభరాశి వారు మదర్ ఎట్లా ఉందంటే ఒక 15 డేస్ నుంచి అని చెప్తే వాళ్ళే చెప్తారు వెరీ క్లియర్గా. మదర్ కారకుడు చంద్రుడు ఇక్కడ ఉన్నాడు, దాని మీద శని కుజులు ట్రాన్సిట్ ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. మెంటల్గా కూడా కొంచెం స్ట్రెస్ అవుతుంటారు. బట్ ఇవేవి నేను ఒకటే చెప్తాను, ఇవి వస్తుంటాయి కానీ దానికి పరిహారం కూడా 100% ఉంటుంది. అది కూడా ఏదో లక్షలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా కేవలం అమ్మవారి ఆరాధనతో సెట్ అవుతుందని చెప్తున్నాను నేను.
Yeah yeah yeah
ఎందుకంటే ప్రిడిక్షన్ చెప్పాలి, రెమెడీ కూడా చెప్పాలి కాబట్టి.
definitely sir.
So వీళ్ళ ఖర్చులు తగ్గాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు చేయాల్సింది నువ్వులు దానంగా ఇస్తే ఖర్చులు తగ్గుతాయి. ఇక డూసు డోంట్స్ ఏమిటి ఇక్కడ చూసుకున్నట్లయితే, ఒకటి పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా because of 8th house Ketu, అది కూడా భూతత్వ రాశి, అది ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సహజంగా ఇప్పుడు చూడండి అమ్మ, లేడీస్కి అది వాళ్ళకి ఈ మెన్స్ట్రువల్ రిలేటెడ్ సంబంధించినవి అటువంటివి కొంచెం ఇస్తుంటుంది, కొంచెం ఉంటుంది.
ఇబ్బంది ఉంటుందా సార్?
బట్ గురువు వృశ్చిక రాశిని చూస్తున్నాడు కాబట్టి, ఇక్కడ 10,000 చూస్తున్నాడు కాబట్టి కంట్రోల్ చేస్తాడు. సో అదొకటి. అండ్ అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు పర్టికులర్గా ప్రాపర్టీ, వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. పూర్వీకుల తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఇవి మెయిన్గా మేజర్గా జాగ్రత్తలు పడాలి. విదేశీ యోగం ఇస్తాడు ఇక్కడ సహజంగా. ఒక మంచి ఏమిటి ఇక్కడ అని చెప్పి చూసుకుంటే, ఒకటి విదేశీ యోగం కలుగుతుంది because of ధనస్థానంలో రాహు వచ్చాడు కాబట్టి. ఉద్యోగం 100% వస్తుంది. అంటే ఎప్పటి నుంచో నేను సెటిల్ అవ్వలేకపోతున్నాను, నాకు ఉద్యోగం రావట్లేదు, ఎన్ని సంవత్సరాల ఉద్యోగం రావట్లేదు, 100కి 100% ఈ సంవత్సరం వీళ్ళు ఆశ పెట్టుకోవచ్చు because of double transit is in 10th house మీద పడింది.
beautiful.
సో ఇది ఒకటి ఉంది. కాకపోతే ఈ లగ్నంలో శనుండి కుజుడు ట్రాన్సిట్ అయ్యి రవి ట్రాన్సిట్ అవ్వడం వల్ల ఈ మధ్య కొంచెం స్ట్రెస్ అయ్యారు బాగా చెప్పుకోవాలి వీళ్ళకి చెప్పాలంటే. అయితే ఇక్కడ ఫైనాన్షియల్ గ్రోత్ అయితే విదేశీ సంబంధంగా పెరుగుతుంది. కొంచెం ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కొద్దిగా చూసుకోవాలి. ఎందుకంటే గురువు 4లో ఉన్నాడు అనుకుంటాం, కానీ ఎప్పుడు కూడా గురువు ఉన్న ప్రదేశం కంటే చూసే ప్రదేశాన్ని బాగా యాక్టివ్ చేస్తాడు.
ఓ ఓకే.
అది కూడా పాప అయినప్పుడు, పర్టికులర్గా శుభుడైనప్పుడు వేరు. మళ్ళీ ఈ లగ్నానికి పాపి కదా గురువు, అందుకని ఉన్న ప్రదేశాన్ని యాక్టివేట్ ఎప్పుడు చేయడు. ఉన్న ప్రదేశం మీద స్ట్రెస్ ఇస్తాడు.
ఓ
అంటే ఏదో ఇల్లు కొనేసుకుందాం హడావిడిగా డబ్బులు పెట్టేసి రాంగ్ ప్లేస్లో కొనడం, ఎక్కువ పెట్టి కొనేసుకోవడం, వచ్చిన జీతానికి దీనికి సంబంధం లేకుండా ఉంటుంది, దాన్ని తప్పించుకోలేక ఇట్లాంటివి ఇస్తాడు ఎప్పుడు కూడా గురువు, ఆ రకంగా ఇస్తాడు.
రాంగ్ ప్లేస్ లో కూడా పెట్టేయడం. అయ్యో, కట్టే ఈఎంఐకి సంబంధం లేకుండా. అయ్యయ్యో.
కానీ అదే గురువు ఇక్కడ ఎప్పుడైతే చూస్తున్నాడో ఖచ్చితంగా కెరియర్లో మంచి గ్రోత్ ఇస్తాడు, కొత్త ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు, ఇట్లాంటివి ఉంటాయి. హోమ్ లోన్స్ కూడా ఇస్తాడు ఇక్కడ గురువు ఉన్నప్పుడు. మారిపోతే మళ్ళీ లోన్స్ రానివ్వడం తొందరగా. సో అదొకటి మెయిన్గా చూసుకోవాలి. అండ్ మే లోపల ఏదైనా క్షేత్ర దర్శనాలు చేయడం ద్వారా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అండ్ సంతానము షేర్ మార్కెటింగ్ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. Because of మనం కేవలం ఇది ఒకటే చూస్తాం, బట్ దీన్ని ఈ రాశి కూడా కంట్రోల్ చేస్తుంటుంది. ఎప్పుడు ఈ రెండు రాశుల్లో ఉండే గ్రహాలు కనెక్టివిటీ పెట్టుకుంటే, రెండు బుధరాశులే కదా, కాబట్టి ఈ రెండు రాశులు, ఈ రెండు రాశులు, ఈ రెండు, ఈ రెండు, ఈ రెండు అట్లా కనెక్టివిటీస్ ఉంటాయి వీటికి.
ఓ <laughs> ఓకే, ఇక్కడ ఇక్కడ ఉంటాయి.
ఇలాగే రివర్స్లో కూడా ఇక్కడ ఇక్కడ ఉండే గ్రహాలు, ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు ఇక్కడ ఉండే గ్రహం ఇక్కడ ఉండే గ్రహం కనెక్టివిటీ ఉందండి అని చెప్పుకున్నాం.
అవును, కనెక్ట్ ఉంటాయి. కింద కూడా అంతేనా?
కింద కూడా ఉంటుంది ఈ రెండు,
సింహం అండ్
మాత్రం.
ఈ రెండు అట్లా, ఈ రెండు కాదు ఇట్లా మళ్ళీ ఇక్కడికి వస్తారు. సో అందుకని కొంచెం షేర్ మార్కెటింగ్, పంచమంలో షేర్ మార్కెట్ ఉంటుంది. కేతు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే 5-8 కారకులు కాబట్టి షేర్ మార్కెట్లో తొందరపాటు పడి నిర్ణయాలు తీసుకోకూడదు. సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అండ్ వివాహ యోగం అనేటువంటిది ఈ సంవత్సరం మే లోపల చూపిస్తుంది, లేదు అంటే మళ్ళీ సెప్టెంబర్ మిడిల్ నుంచి చూపిస్తుంది. చూసుకుంటే ముఖ్యంగా ఆస్తులు కొనుగోలు అమ్మడాల విషయంలో, ముఖ్యంగా తాతగారు ఆస్తి విషయంలో ప్రధానంగా జాగ్రత్త తీసుకోవాలి. తీసుకుంటే వీరికి సరిపోతుందని చెప్పొచ్చు. అయితే వీళ్ళు ఎక్కువగా చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి చూసుకున్నట్లయితే పర్టికులర్గా వీళ్ళు బుధవారాలు ఉలవలు దానంగా ఇవ్వడము, శనివారాలు నువ్వులు దానంగా ఇవ్వడం మంచి ఫలితాలు ఇస్తుంది. నామస్మరణ కనుక చూసుకున్నట్లయితే లలితా సహస్రనామాల్లో ముఖ్యంగా శ్రీమాత్రే నమః చేసుకుంటుండాలి. ఎందుకంటే సంతానం విషయంలో ఒకటి చెప్పాము. అండ్ అదేవిధంగా కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అండ్ ఓం మాధవాయ నమః అనే నామస్మరణ బ్రహ్మాండంగా పనిచేస్తుంది వీరికి.
అద్భుతం.
అయితే నేను చెప్పేది ఒకటే, గ్రహస్థితులు ఎలాగున్నా మీరు వర్రీ అవ్వకూడదు ఎప్పుడు కూడా. ఇది మన కర్మ వల్ల వచ్చింది, కానీ అమ్మని పట్టుకున్నామా అన్నీ క్లియర్ అవుతాయి అనేది ఒక్కటి ఫిక్స్ అవ్వాలి మైండ్లో. అనుకోవడం వేరే, ఫిక్స్ అవ్వడం వేరే. నేను అమ్మవారిని నేను పట్టుకున్నాను, నాకు అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఇప్పుడు విక్రమాదిత్య గారు ఉన్నారు, నేను సూర్యభగవాన్ని పట్టుకున్నాను, అన్నీ చూసుకుంటాడు అని అనుకున్నాడు. అట్లా నేను అనేది.
రైట్, తప్పకుండా. రైట్ సార్, మీ అనాలిసిస్ ఏంటి సార్?
వీళ్ళకి వాతం ప్రధానంగా ఇబ్బంది పెడుతూ ఉంటుందమ్మా. వాయు సంబంధమైనటువంటి సమస్య ఎక్కువ ఇబ్బంది పెడుతుంది కాబట్టి గురుగారు చెప్పిన దాని ప్రకారం చూస్తే పొట్లకాయ ప్రధానంగా కారకత్వాన్ని వహిస్తూ ఉంది. పొట్లకాయ, నిమ్మకాయ అంటే వ్యయస్థానాన్ని కూడా చూపిస్తుంది కాబట్టి పొట్లకాయ, నిమ్మకాయ, దొండకాయలు ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి వెజిటేబుల్స్. అది అష్టమ స్థానంలో కేతు అండి గురుగారు, దాని ప్రభావం అందుకని కొంచెం లివర్కి సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది.
అష్టమకేతు.
అందుకని వ్యయాధిపతికి సంబంధించినటువంటి నిమ్మకాయని చతుర్థ పంచమానికి సంబంధించి
ఫోర్త్ బుధుడు,
చంద్రుడమ్మ
చంద్రుడు సిక్స్త్,
కుంభం 2 3 4 5 6 షష్టమ స్థానం రోగస్థానం.
సిక్స్త్
వాయువు వాతానికి సంబంధించి ఉన్నది కాబట్టి పొట్లకాయ, నిమ్మకాయ, దొండకాయలు ఈ మూడు కాంబినేషన్లో తీసుకోవడం ఒకటి.
దొండ.
వంకాయ, బీరకాయ మీకు గురుడు యొక్క ఆస్పెక్ట్ ఉన్న స్థానాన్ని కాకుండా దృష్టి స్థానం మీద ఎఫెక్ట్ ఇస్తాడంటున్నారు కాబట్టి గురుగారు చెప్పిన దాని ప్రకారం వంకాయని బీరకాయని కలిపి కాంబినేషన్.
ఓకే,
ఒకవేళ ఈ జాతకుల్లో ఎవరికైనా క్యాన్సర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే భయపడక్కర్లేదు. ఇవి రెండు తీసుకోవడం ద్వారా మనం ఆ లింఫాటిక్ సిస్టమ్ని యాక్టివేట్ చేసుకుని యూరినరీ కిడ్నీల వ్యవస్థను మెరుగుపరుచుకోవడం ద్వారా ఉన్న సమస్యల నుంచి, అంటే చాలా రకాలు మానసిక స్థితి, మనం ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఏదైనా సరే మనస్సు మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. భయం, ఫియర్స్, మనలో ఉండే ఎమోషన్సే రోగాలుగా మారుతాయి.
అవును.
ఆ ఎమోషన్స్ని మనం ఈ కూరగాయల ద్వారా అదుపులో పెట్టుకోవడం ద్వారా మన జాతకంలో ఉండేటువంటి దోషాలను కూడా అధిగమించి ఉద్యోగపరంగా కానీ చాలా సంతోషం, కంపల్సరీ వృత్తి దొరుకుతుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది.
ఎమోషన్స్
సెటిల్ అవుతారు ఈ సంవత్సరం.
హ్యాపీగా సెటిల్ అయిపోవడానికి ఇంకొంచెం ఎక్కువ అవకాశం ఏర్పడుతుంది.
ఎక్కువ అవకాశం.
అలాగే మనం చెప్పినటువంటి ఈ కూరగాయల్ని దానాలుగా ఇవ్వడం ద్వారా ఇక సూర్య ఆరాధన చేసుకుంటూ సూర్యనారాయణమూర్తి ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణం, మణిపద్మేహ మంత్రం జపాన్ని చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు ఇంకొంచెం ఎక్కువగా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది.
అద్భుతం.
సో క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనల్ గా మీనరాశి గురించి తెలుసుకుందాం. Thank you so much sir. నమస్తే.
సూర్య.
నమస్తే.
శ్రీమాత్రే నమః.